ప్రస్తుతం ప్రపంచంలో సుమారుగా డెబ్బై శాతం మంది ప్రజలు నాన్ వెజ్ను ఇష్టపడుతున్నారు. మరి ఈ నాన్ వెజ్లో ముఖ్యంగా చెప్పుకునేది చికెన్, మటన్, రొయ్యలు, చేపలు. వీటిలో ఎక్కువ మంది ప్రిఫర్ చేసేది చికెన్, మటన్. ఇకపోతే చికెన్, మటన్ తరువాత పాలు, పెరుగు తీసుకోకూడదు అనే అపోహ మనలో చాలామందికి ఉంటుంది. ఈ అపోహను పెంచింది కూడా మన పెద్దవాళ్లు. దీనికి ఉన్న బలమైన కారణం అధిక ప్రోటీన్లు శరీరానికి లభ్యం అవ్వడమే. అంటే చికెన్, మటన్ వల్ల శరీరానికి ప్రోటీన్లు అందుతాయి. అలాగే పాలు, పెరుగు వల్ల కూడా ప్రోటీన్స్ అందుతాయి. ఇలా ఒకేసారి అధిక ప్రోటీన్లు శరీరానికి అందడం వల్ల శరీరం జీర్ణం అవ్వడానికి ఎక్కువసేపు పడుతుంది. కొంతమందికి జీర్ణశక్తి తక్కువగా ఉంటుంది. ఇలాంటి వారు ఇలా తీసుకోవడం వల్ల వాంతులు, కడుపు నొప్పి వస్తూ ఉంటాయి. ఒకవేళ ఆరోగ్యమైన వ్యక్తి తింటే ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవని తాజా పరిశోధనలో తేలింది. సో మీరు ఆరోగ్యవంతులు అనుకుంటే మీరు కూడా చికెన్, మటన్ తరువాత పాలు, పెరుగును తీసుకోవచ్చు.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.